పైకి లీటర్లా కనిపించే ప్రతి ఆయిల్ ప్యాకెట్ లీటర్ కాకపోవచ్చు. కానీ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లో మాత్రం ఖచ్చితంగా లీటర్ నూనె ఉంటుంది.
Good morning sir.
అమ్మా good morning. Good morning.
Welcome to our school sir.
Welcome to our school sir.
నీ పేరేంటమ్మా?
Karthika sir నా పేరు.
కార్తిక. నీ పేరమ్మా?
Vennela sir, 9th class sir.
Vennela. Karthika, Vennela. 9th class. నువ్వు 9th
Yes sir.
P Vennela sir.
class, నువ్వమ్మా?
అవును sir.
9th A sir.
ఇద్దరు 9th ఏ.
ఎస్.
రండి. ఎంతమంది ఉన్నారు మీ క్లాస్లో?
40 members sir.
40 members class.
This is our hostel sir.
Hostel క్లీన్గా ఉందా? ఈరోజు నేను వచ్చాను, క్లీన్ చేశారా?
క్లీన్గానే ఉంటుంది సార్ రోజు.
క్లీన్గానే ఉంటుంది సార్.
ఎప్పుడు క్లీన్గా ఉంటుందా?
Yes sir. Sir, this is our house room sir.
Sir, this is my bed sir.
ఏదమ్మా?
This is my bed.
This is my bed sir.
This is your bed, this is your bed. ఎంతమంది అమ్మా? రండి. ఎంతమంది ఉంటారు ఇక్కడ? ఎంత బెడ్కి వచ్చి
బెడ్కి వచ్చి ఒకరు ఉంటారు సార్. ఒకరు
ఒకళ్ళు ఉంటారు సార్.
ఇది మొత్తం కలిసి ఒకరికన్నా ఇద్దరికి కదా,
అవును సార్.
ఇక్కడ ఒకళ్ళు, అక్కడ ఒకళ్ళు సార్.
ఒకరు.
అక్కడ ఒకరు ఉంటారు. మొత్తం ఎంతమంది ఈ రూమ్లో?
40 Members sir.
40 members.
మీ ఇంట్లో 40 మంది ఉన్నారు ఒక క్లాసు.
అవును సార్.
అవును సార్.
రాత్రులు బాగా ఎంజాయ్ చేస్తారా?
చేస్తాం సార్, చేస్తాం సార్.
ఎస్ సార్, చేస్తాను సార్.
గుడ్. క్లీన్గానే ఉంది.
Thank you sir.
పెట్టుకుంటున్నారు క్లీన్గా?
క్లీన్గానే పెట్టుకుంటున్నాం సార్.
పెట్టుకుంటున్నాం సార్.
డిమాండ్ చేసి క్లీన్గా పెట్టుకున్నారా లేదా?
పెట్టుకుంటున్నాం
పెట్టుకుంటున్నాం సార్.
బెడ్షీట్లు అవన్నీ ఇస్తున్నారా?
సార్. ఇస్తున్నారు సార్.
ఇస్తున్నారు సార్.
ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్నారా?
డెర్రీలు, బ్లాంకెట్స్ అన్నీ ఇస్తున్నారు.
క్లీన్గానే అన్ని
అన్నీ క్లీన్ చేయడం కానీ బాగానే చేస్తున్నారా?
అవును సార్.
బాగా.
ఓకే. ఏ ఊరమ్మా మీది?
సోమవారం సార్.
సోమవారం.
అండి.
నీదమ్మా?
దాములూరు సార్.
దాములూరు. ఇప్పుడు ఏం చూపిస్తారండి? బాత్రూమ్స్ అవే?
అవును సార్.
ఎస్ సార్.
అవన్నీ బాత్రూమ్స్.
అవును సార్.
ఎన్ని బాత్రూమ్లు ఉన్నాయి?
అంటే ఒక రోజు 10 ఉంటాయి సార్.
10 ఉంటాయి.
అవును సార్.
మీకు మార్నింగ్ పెద్ద రష్ ఏమి ఉంటుందో స్నానాలు చేయడానికి?
ఉండదు సార్.
ఉండదు సార్.
సరిపోతాయి, సరిపోతాయి
సరిపోతాయా?
బాత్రూమ్కి వచ్చి 4 మెంబర్స్, అంటే ఒకరి తర్వాత ఒకరు 4 మెంబర్స్ అలా చేస్తుంది.
సార్.
అంటే ఏమన్నా డిసైడ్ చేస్తారా ఏ బాత్రూమ్ ఎవరికని, లేకపోతే ఓవరాల్గానా?
లేదు సార్, ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళు చేసేస్తారు.
First come first serve. క్లీన్గానే పెడుతున్నారు వీళ్ళనంత వరకు.
పెడుతున్నారు సార్.
ఎస్ సార్, పెడుతున్నాను.
నాకు చిన్నప్పుడు చదువుకున్నప్పుడు జ్ఞాపకం వస్తుంది, స్కూల్స్లో, కాలేజీ పోయినప్పుడు.
మీ స్కూల్స్లో మీకు ఇష్టమైన సబ్జెక్ట్ ఏంటి?
నేను ఎప్పుడూ హిస్టరీ, పాలిటిక్స్, ఎకనామిక్స్ మీద ఎక్కువ శ్రద్ధ పెట్టానమ్మా. ఏంటా నువ్వేనా ఇక్కడ ఫుడ్ చేసేది? నువ్వేనా? నీ పేరేంటా?
ఆది సార్.
ఆది. అన్ని మెషిన్స్ వచ్చాయా? ఇవన్నీ కూడా వెజల్స్ అన్ని కుకింగ్ అంతా ఆటోమేటిక్గా కదా?
దీంట్లో
ఇందులోనే చేస్తావు.
స్టవ్ మీద స్టవ్ మీద వండి దీంట్లో వడపోస్తాం.
స్టవ్ మీద వండుతావు,
వండి దీంట్లో వడపోస్తాం సార్.
దాంట్లో వడబోస్తావు. సాంబార్ అవన్నీ ఎట్లా చేస్తున్నావు?
మామూలుగా స్టవ్ మీద సార్.
స్టవ్ మీద చేస్తావు. స్టవ్ మీద చేసి అందులో
దీంట్లో లేదు సార్, ఒక రైసే వాడు.
స్టవ్కి ఇది దీనికి వాడేది వేరే వెజల్స్ వాడతావు. టేస్ట్ బాగుంటుందా? నేను తినొచ్చునా?
తెలుసు తెలుసు.
నమ్మకమేనా? బాగా చేస్తావా? ఏమ్మా బాగా చేస్తాడా?
చేస్తారు సార్.
గుడ్.
Thank you sir.
నీకు ఎప్పుడన్నా ట్రైనింగ్ ఇస్తున్నారా? మీ చెఫ్లంతా కుక్లు ఉన్నారు కదా, ఒక 150-200 హాస్టల్స్ ఉన్నాయి మనకు.
అవును సార్.
మీకు అందరికీ ఎప్పుడన్నా అప్పుడప్పుడు ట్రైనింగ్ పెడతారా? పెట్టరా? పెడితే ఇంకా బాగా నేర్చుకుంటారు కదా. నీకు కూడా నేర్చుకోవాలంటారు కదా. కొత్త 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 రెసిపీలు కానీ చేసే విధానం కానీ అవి నేర్చుకుంటే ఉండే ఇంగ్రీడియంట్స్తోనే మనం వాడే వస్తువులతోనే ఇంకా బెటర్గా చేయొచ్చు. చూస్తాను, నేను మాట్లాడతాను. ఓకే మరి రా. ఏంటమ్మా స్టోర్ ఇది? నమస్కారమ్మా. ఎవరమ్మా వార్డెన్ ఇక్కడ?
నేనే లక్ష్మీ
లక్ష్మీనారాయణ, నువ్వేనమ్మా వార్డెను?
Yes sir.
ఇవన్నీ ఎన్ని సెంట్రలైజ్ చేస్తున్నారు, ఎన్ని డీసెంట్రలైజ్ వస్తాయమ్మా మీకు? అంటే
డిపిసి ద్వారా అప్రూవ్ చేస్తాం.
డిపిసి అంటే
డిస్ట్రిక్ట్ పర్చేసింగ్ కమిటీ అవును సార్.
కమిటీ. ఆ కమిటీ ద్వారా ఇవన్నీ వస్తాయి.
Yes sir.
ఈ కమిటీ మీకు డెలివరీ చేస్తారు
Yes sir.
Vendors
అంతే కదా? Quality Vendors చేస్తారు.
Vendors delivery sir. Vendors delivery sir.
ఆ వెండర్స్ పేర్లు ఇస్తారా లేకుంటే వాళ్ళే పంపిస్తారా?
వాళ్ళే సార్.
వాళ్ళే పంపిస్తారు. మేము మామూలుగా అయితే సార్ ఎస్ సార్.
ఇన్వెంటరీ పెడతారు. ఇన్వెంటరీ పెట్టినాక వాళ్ళు పంపిస్తారు.
ఏంటంటే మాకు ఇంత కావాలని వాళ్ళు పంపిస్తాం సార్. పంపించిన తర్వాత వాళ్ళు దాని ప్రకారంగానే మాకు ఇస్తారు సార్. నెల మొత్తానికి సరిపడా సరుకులు అన్నీ కూడా వాళ్ళే ఇస్తారు సార్. కూరగాయలైనా సార్, ఎగ్స్ ఇవన్నీ కూడా సార్.
ఇంకా
ఆయిల్ సార్ అది
ఆయిల్ అన్నీ
ఎగ్స్
ఎన్ని రోజులకు ఎప్పుడు వస్తున్నాయి ఎగ్స్? ఎన్ని రోజులకు ఒకసారి వాడుతున్నారు?
3 డేస్కి అయిపోతుంది సార్. 3 డేస్ మాత్రమే తెచ్చుకుంటాం సార్.
ఒక సైకిల్ 3 డేస్కి అయిపోతుంది.
Yes sir.
ఇవన్నీ యూనిఫామ్ సైజెస్ అంతా కరెక్ట్గా వస్తాయా?
Yes sir.
Grading చేసి
అవును సార్.
అంతా స్టాండర్డ్ మెటీరియల్ కదంతా.
Yes sir.
ఇది కూడా తీసేయాలి, ఉండకూడదు.
Okay sir.
దానికి వేరే పెట్టేసి ఎక్కడ పెడతావో దాంట్లో పెట్టి కవర్లో పెట్టి వేరే దగ్గర పెట్టాలి. స్టోర్స్ అన్నప్పుడు పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయాలి, శుభ్రంగా ఉండాలి.
Okay sir. కందిపప్పు సార్
ఇప్పుడు ఒక కేజీ బియ్యం ఎంతమంది పిల్లలు తింటున్నారు?
5 మంత్స్ సరిపోతుంది సార్.
5 సరిపోతుంది.
సరిపోతుంది సార్.
ప్రిన్సిపల్ అమ్మా, ఇంటర్మీడియట్ ఉందా?
ఉంది సార్.
ఇంటర్మీడియట్లో what is the results అమ్మా?
94% senior inter sir, 96% junior inter sir. 10th class 98% sir.
10th class 100% రావాలి కదా.
ఈ సంవత్సరం ఆ పనిలో ఉన్నాం సార్.
మీ స్కూల్లో ఎంతమంది ఐఐటికి కానీ ఐఐఎంకి కానీ పోయారు ఇప్పటికి?
ట్రిపుల్ ఐటీకి సెలెక్ట్ అయ్యారు సార్ ఒక 12 మంది స్టూడెంట్స్. ఎంబీబీఎస్ చేస్తుంది సార్ కళ్యాణి అన్న పాప.
ఓకే అమ్మా, good luck, congratulations, thank you. ఏ పిల్లలు, గుడ్ మార్నింగ్. నమస్కారం అమ్మా, గుడ్ మార్నింగ్. ఏం చదువుతున్నావు? Fifth class. ఏం చదువుతున్నావు అమ్మా? Fifth class. భోంచేస్తున్నావా? వీక్గా ఉన్నావు, బలంగా ఉండాలి.
సార్ కొంచెం వెనక్కుండు.
గుడ్ మార్నింగ్ అమ్మా. Good morning. Hi, good morning. బాగా చదువుకుంటున్నారా? నమ్మకమేనా? స్కూల్ బాగుందా? ఫుడ్ బాగుందా? టీచర్స్ బాగా చదువు చెప్తున్నారా? చెప్పమని చెప్పారా? లేదా? లేదా? మీరు మనస్ఫూర్తిగా చెప్తున్నారు. Good children, I'm proud of you. Good, I wish all the best. Hi, how are you? బాగున్నావా? గుడ్ అమ్మా, నమస్కారం అమ్మా. ఎన్నో క్లాస్ అమ్మా నువ్వు? సెవెంత్. నువ్వమ్మా? సెవెంత్. అందరూ సెవెంత్ క్లాస్ వాళ్ళు ఉన్నారు అక్కడ. Okay, bye, see you. బాగా చదువుకుంటారు, మీ స్కూల్కి పేరు తెస్తారు, మీ అమ్మ నాన్న కూడా పేరు తెస్తారు, ప్రభుత్వానికి కూడా మంచి పేరు తెస్తారు. నమ్మకమేనా? ఓకే అమ్మా, bye bye, good luck.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.